Praise the Lord. ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీకు శుభము కలుగునుగాక. Greetings be to you in the name of the Lord Jesus Christ. ఈరోజు దేవుని వాగ్దానం, Today's promise, యెహోవా యందు నమ్మకముంచువాడు వర్ధిల్లును. సామెతలు ఇరవై ఎనిమిదవ అధ్యాయము ఇరవై ఐదవ వచనం. He that putteth his trust in the Lord shall be made fat. Proverbs chapter twenty eight verse twenty five. ఎవరైతే దేవుని యందు నమ్మిక ఉంచుదురో దేవుడు వారిని వర్ధిల్ల చేయును. అబ్రహాము దేవుని నమ్మెను, అది అతనికి నీతిగా ఎంచబడెను. అబ్రహాము దేవుని యందు విశ్వాసం ఉంచి ఉన్నాడు గనుక బహుగా ఆశీర్వదించబడెను. యోసేపు జీవితంలో కూడా చూసినట్లయితే దేవుని యందు నిరీక్షణ కలిగి ఆయన యందు భయభక్తులు కలిగి ఉన్నాడు కాబట్టి ఐగుప్తు దేశములో వర్ధిల్లెను. నీ జీవితంలో కూడా ఎన్ని ఆటంకములు, ఇబ్బందులు, శోధనలు, ఇరుకులు వచ్చినప్పటికీ దేవుని యందు నమ్మిక కలిగి, ఆయన యందు నిరీక్షణ కలిగి, ఆయన యందు భయభక్తులు కలిగి నీవు ఉన్నట్లయితే దేవుడు నిన్ను వర్ధిల్ల చేయును. ఆయన నమ్ముకుని వారు ధన్యులు, ఆయనే మీకు ఆశ్రయముగా ఉండును. ప్రార్థన. పరిశుద్ధమైన మా గొప్ప తండ్రి, పరమ తండ్రి అయిన మా యేసుక్రీస్తు రాజా, నీ పరిశుద్ధమైన నామాన్ని బట్టి నీకే స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నా. మా ప్రార్థనలకు యోగ్యుడమైన దేవుడవు, మా స్తుతులకు అర్హుడమైన మా తండ్రి, నీకు వందనాలు చెల్లిస్తున్నా. ఆరిఫా సిస్టర్ని నీ పాద సన్నిధిలో పెట్టుచున్నాము. దయతో జ్ఞాపకం చేసుకునండి. తనకు మంచి ఆరోగ్యమును, బలమును, శక్తిని మీరే అనుగ్రహించండి. కుటుంబం అంతటికి సంపూర్ణమైన మారు మనస్సు, రక్షణ భాగ్యం అనుగ్రహించమని ఏసునామంలో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. ప్రార్థన అవసరతలు ఉన్నట్లయితే కామెంట్ లేదా ఫోన్ ద్వారా తెలియచేయండి. మా బ్లెస్సింగ్ టీం మీ కొరకు ప్రార్థిస్తారు.